మంచి స్టోరీ దొరికిందని ఎవరో ఆలీగాడిని పెట్టి తీస్తే సినిమా ఆడుద్దా? మీకు ఒకటి చెప్తున్నానండి, ఇదే పేరున్నాని, ఇదే జోగి రమేష్, ఇదే అంబటి రాంబాబు, అవంతి శ్రీను, ఇక్కడ హిందూపూర్ ఎంపీ మాధవ, వీళ్ళందరూ కూడా అనుకుంటున్నారు. పబ్లిక్ అనాలిసిస్ ఇది. ఏ నలుగురు ఉన్నా సరే ఏనండి ఏనండి ఇవన్నీ ఉన్నాయా లేవు అనేది మీకు తెలుసు, మాకు తెలుసు.
అంటే వీళ్ళందరికీ ఇలాంటి చరి అంటే వీళ్ళందరికీ ఇలాంటి ఇలాంటి ట్రాక్స్ ఉన్నాయంటారా?
అది అరే అదే చెప్తాను వినండి. అరే ఆడు పెద్ద మగోడరాడు, బుజ్జిగాడు మంచిదిరా, ఓ మొక్కకు అంటుకట్టినట్టు చక్కగా ఏమీ తెలియనట్టు, ఓ మొక్కకు నీళ్లు పోసినట్టుగా ఒక బిడ్డను తండ్రిని చేసాడురా. ఏ అమ్మా బిడ్డ కనపడుతున్నాడు వాడికి, మనం అరగంట గంట అని చెప్పి మనం అల్లరయ్యాం పది నిమిషాలు ఇరవై నిమిషాలని. అరవై ఎనిమిదేళ్ల వయసులో ఈ సాయిరెడ్డి గారు ఏంట్రా ఇలా చేశాడు బాబాయ్ అని వాళ్ళే చెప్పుకుంటున్నారు. వయసుతో సంబంధం లేదా?
ఆధారం
ఎన్డి తివారీ గారికి మళ్ళీ ఆ సాంప్రదాయం మర్చిపోయాం అనుకునేసరికి మళ్ళీ నువ్వు గుర్తు చేస్తున్నావా? ఎట్లా వచ్చి చెప్పుద్ది? ఎట్లా వచ్చి చెప్పుద్దండి ఒక ఎస్టీ మహిళ నీ గురించి ఎలా చెప్పుద్ది? నువ్వు చేయబట్టే కదా, నువ్వు చేయబట్టే కదా ఎలా సంపాదించింది కోట్లు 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 పెట్టి విల్లాలు ఎలాగుంది, ఉద్యోగాల్లో కూడా ఏ విధంగా హై గ్రేడ్కి వెళ్ళింది.
అలాంటి వాటి మీద సిబిఐ ఎంక్వైరీ చేయొచ్చు కదా.
వేయండి, వేస్తారండి, వేస్తారు. వాళ్ళ భర్త కోరుకుంటే భర్త నోరు మూపించారుగా మళ్ళీ మొన్న మీరు. అదే కాదండి, అతను చూడండి దువ్వాడ శ్రీనివాసు, అది లేనిది నేను చచ్చిపోతాను అంటున్నాడు. అదేంటంటే దీనికి ఒక కొత్త పదాన్ని సృష్టిస్తున్నారు. ఏంటది ఇంగ్లీష్లో ఏదో చెప్తుంది ఆమె. అట్లేదండి, పెళ్ళయింది, ఆమెకు భార్య పిల్లలు ఉన్నారు, పిల్లలు డాక్టర్లు. నువ్వు ఈ అమ్మాయిని ఉంచుకుని ఏంటంటే కొత్త పదం సుప్రీంకోర్టే చెప్పింది, మాకు ఇష్టమైతే ఉంటాం.
ఎందుకు వైసీపీ మీద వైసీపీ ఎందుకు టార్గెట్ చేసి వ్యక్తిగతంగా మీరు నాయకుల్ని టార్గెట్ చేస్తారు?
ఏనండి ఏనండి మా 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 రాష్ట్రంలో మా రాష్ట్రంలో ఉన్న సుప్రీంకోర్టే చెప్పింది ఎలాంటి తప్పు లేదు under two ninety four section బేతాఫ్ మీరు మేజర్లు అయిన ఎట్లా మీరు ఎలా చేసుకున్నా తప్పు లేదని చెప్పి ఆ రోజు చెప్పారు. అట్లాగే మా రోజా గౌరవం మనం చెప్పింది తిరుపతిలో, ఇద్దరికి ఇష్టం, మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాం, మేమన్నా మైనర్లమా, మేము మేజర్లం అయ్యాం, ఇద్దరికి ఇష్టమైతే తప్పు కదని సుప్రీంకోర్టు చెప్పిందని ఈవిడి చెప్పడం, ఈవిడి మాటలు ఈ మాటలు అన్నీ కూడా ప్రమేయం ఉండి నాలుగు లక్షల మందికి మీరు రాజకీయ నాయకులైనటువంటి అదే శ్రీకాకుళం జిల్లాలో మీరు ఏ విధంగా కనీసం మీ మాటలు విని రెండు లక్షల మంది పాడైపోతారు కదా. పిల్లల్ని పాడు చేస్తుంది మీరండి. భూముల్ని దోచుకుంటారు, ఆఖరికి ఆడవాళ్ళ మాన పానాలు కూడా దోచుకుంటారండి. ఏంటండి ఇది? ఇందుకేనా గడప గడపకి మీరు వెళ్ళింది? జగన్మోహన్ రెడ్డి అనేవాడు తండ్రి లాంటి వాడండి. వైఎస్ఆర్ పార్టీకి తప్పు చేసిన పిల్లోడిని క్లాస్ రూమ్లో మాస్టర్ ఎలా శిక్షిస్తాడో అలా నువ్వు ఎందుకు శిక్షించలేదండి? ఇదే జోగి రమేష్ ఆ రోజు చంద్రబాబు ఇంటి మీదకి వెళ్తే తప్పు అని ఎందుకు ఖండించలేదండి? పవన్ కళ్యాణ్ని లోఫరో దాఫరో అంటే ఎందుకు ఖండించలేదండి? మీరు మాట్లాడిన మాటలేంటండి? కొడాలి నానిగారు చూడండి, మాట్లాడితే నోరు తెరిస్తే అలాంటి నా కొడుకు, ఇలాంటి నా కొడుకు, లుచ్చా నా కొడుకు, అది ఇది, ఆ కొడుకు కూడా అడిగి పుట్టలేదు. ఎక్కడున్నారండి వీళ్ళందరూ? ఇప్పుడు ఏమైపోయారు? ప్రజలు కోరుకున్న ప్రభుత్వం జరుగుతుంది, అభివృద్ధి కనపడుతుంది. ఇప్పటికే బీహెచ్సిఎల్ కానించి అనేకం మన మచిలీపట్నం చుట్టుపక్కలకు వచ్చినాయి, పోర్టుకు కూడా కొన్ని సబ్ ఫ్యాక్టరీలు వస్తున్నాయి, పారిశ్రామికీకరణ జరుగుద్ది, అట్లాగే అభివృద్ధి జరుగుద్ది. అనేక మంది ఇవాళ అనేక మంది ఇవాళ పారిశ్రామికవేత్తలు వచ్చారు, అట్లాగే పెట్టుబడిదారులు వచ్చారు, అందరూ కూడా పెట్టుబడులు పెడతాక చూస్తున్నారు. అభివృద్ధి కోరుకుందాం. నిన్నటి వరకు మేము ఒక అభివృద్ధికి నోచుకోని పరిస్థితుల్లో ఉన్నారు. మీరు అన్నారు ఇందాక నిరుద్యోగ సమస్య తీర్చాడు అని. నిరుద్యోగ సమస్య తీర్చలా లేదండి, అన్ని అబద్ధాలు సార్.
లక్షన్నర ఉద్యోగాలు ఇచ్చారని చెప్తున్నారు
సచివాలయ సిబ్బంది కానీ ఇంకోటి కానీ వీళ్ళు వాళ్ళు ఉంటారో వెళ్ళిపోతారో తెలియదు.
సచివాలయ సిబ్బంది కూడా.
సచివాలయ సిబ్బందిని నువ్వు తీసుకొచ్చావు, పంచాయతీ వ్యవస్థ ఏమవ్వాలి? అసలు పంచాయతీ ప్రెసిడెంట్లకు ఓట్లు ఉన్నాయా? నీట్లు నిధులు ఉన్నాయా? విధులు ఉన్నాయా? పంచాయతీని ఎక్కడన్నా డెవలప్ ఉందా? రోడ్లు ఎక్కడన్నా డెవలప్ ఉందా? పంచాయతీకి వచ్చిన నిధులను నువ్వు ఎందుకని తీసుకున్నావు? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు వేరే విధంగా తీసుకుంటానికి నీకు హక్కేముంది? ఇవాళ పంచాయతీలు చూడండి ఏ విధంగా నిధులు అలాట్ చేస్తున్నాడో Pawan Kalyan. డైరెక్ట్ ఢిల్లీ నుంచి వచ్చిన నిధులు డైరెక్ట్ పంచాయతీకి వెళ్ళాలి, పంచాయతీ వాళ్ళ ఊరు సమస్యలు చూసుకుని ఖర్చు పెట్టాలి. నువ్వు ఎందుకని చేయలేదండి? ప్రతిదీ నీ సొంతానికి వాడుకుంటావేనా? ఏంటి నువ్వు చేసింది చెప్పు ఒక్కసారి. ఒక్కసారి ఐదు సంవత్సరాలు నేను వైఎస్ఆర్ పార్టీ అధికార స్పోక్స్ పర్సన్ నేను సిటీకి, అలాంటిది ఇవాళ నాలాంటి వాళ్ళం కూడా మానేసామంటే
సార్, పిఠాపురంలో Pawan Kalyan గారి గెలుపుకు సహకరించినటువంటి వర్మ వర్మకి Pawan Kalyan మధ్య గ్యాప్ ఉందనేది కొంత ప్రచారం నడుస్తుంది. నిజంగా వర్మ వర్మ గారికి Pawan Kalyan గారికి గ్యాప్ వచ్చిందంటారా?
ఈ గ్యాప్లకి
గెలుపుకంత సహకరిస్తే కనీసం గెలిచిన తర్వాత ఆయన సరైన ప్రాధాన్యత ఇవ్వలేదు, గుర్తింపు లేదనేది ప్రధానమైన ఆరోపణ.
ఎమ్మెల్సీ వస్తుందండి ఆయనకి, ఇవాళ రేపు మంత్రి పదవి కూడా వస్తుంది, అందులో ఆలోచన లేదు. Pawan Kalyan గారు ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళను కూడా పిలిచి సాయాలు చేసే మనిషి. ఇవాళ Pawan Kalyan గెలుపులో అతి ముఖ్యుడు వర్మ గారు. అలాంటి వర్మకి అన్యాయం చేస్తే, చంద్రబాబు Pawan Kalyan కి అన్యాయం చేస్తే ఎంత నేరమో, వర్మకి అన్యాయం చేసినా Pawan Kalyan అంతే నేరం. అవునంటారా కాదంటారా?
అవును,
మీరు వెళ్ళటానికి కూడా లేకుండా రాష్ట్రం అంతా మీరు తిరుగుతుంటే మీకోసం రెస్పాన్సిబిలిటీ తీసుకుని అతని గెలుపుకి అతని కమ్యూనిటీని ఏ విధంగా నిలిపాడో చూడండి.
గెలుపు
ఎనభై డెబ్బై వేల మెజార్టీ ఏ విధంగా వచ్చిందంటే ఒక్కసారి ఆలోచించండి. ఓటుకు లక్ష రూపాయలు ఇచ్చి ఓటు వేయకపోయినా ఓటు వేసేసారని చెప్పి సింబల్స్ వేసేసి పదిహేడు కోట్ల రూపాయల మందుని మీరు అక్కడ నూట తొంభై వేల మంది ఉన్నటువంటి ఓటర్లకు పంపి చెయ్యని ఇది లేదు. ఎక్కడ ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డి వెళ్ళి అక్కడ ఉండి అడిగినోడికి అడిగినట్లు లక్షల లక్షలు చూడండి ఎంత గుర్తింపు. పవన్ అనేవాడిని ఓడించాలి, పవన్ అనేవాడు అసెంబ్లీలో నాకు కనపడకూడదు. ఒకప్పుడు ఇదే పరిస్థితి గౌరవనీయులైన ఎన్టీ రామారావు గారు చేశారు. ప్రతిదానికి లెక్క డొక్క అడిగేటటువంటి రోశయ్య గారు అనేవాడు చీరాల్లో గెలవటానికి వీల్లేదని అడ్మినిస్ట్రేషన్ తెలిసినోడు, పదిహేడు సార్లు ఆర్థిక శాఖ మంత్రి చేసినోడు, వాడు వద్దురా బాబు, వాడు లేకుండా వాళ్ళ పార్టీలో పది మంది గెలిచినా పర్వాలేదు, ఆ రోసి అనేవాడు వద్దు అన్నట్టుగా అసెంబ్లీ గేటును కూడా దాటనివ్వనటువంటి దాటనివ్వనటువంటి ఆ పందాలోనే నువ్వు కానీ రోజా కానీ పెద్దిరెడ్డి కానీ వాడెవడో వాడు కొడుకు వీడు కానీ మీరందరూ ఏం చేయగలిగారు? మంచిని ఎవరూ ఎక్కువ కాలం ఆపలేరండి. అది మండుతున్న నిప్పు Pawan Kalyan, అది ఎవడి జేబులో వేసుకున్నా మండుద్ది. నీ నిజాయితీ ఇవాళ ఎంప్లాయీస్ని నోరు మూపిచ్చేసావు, రాజకీయ నాయకులు నోరు మూపిచ్చేసావు. మా Pawan Kalyan వచ్చాడని చెప్పి ఒక బండి ఇసుక తోలుకుంటాకి లేదు, ఒక చిన్న పైరువు చేసుకుంటాకి లేదు, ఒక సెటిల్మెంట్ చేసుకుంటాకి లేదు. ఎలా బతుకుతారు సెకండ్ క్యాడరు?
ఆల్రెడీ రాష్ట్రంలో సెటిల్మెంట్ బ్యాచ్ ఒకటి తయారైంది అనేది కూడా ట్రోల్ అవుతుంది కదా.
అన్నీ అబద్ధాలు సార్, అన్నీ అబద్ధాలు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ దగ్గర ఏనండి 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 లేదు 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 ఇక్కడ పక్కనే ఉన్నటువంటి రామ్మోహన్ ఆయుర్వేద గ్రంథాలయ సంస్థ స్థలాన్ని ఎక్కడో పులివెందుల వాళ్ళు వచ్చి ఆక్రమించుకుంటాక చూశారు.
కూటమి మూడు పార్టీలు మూడు పార్టీలు మూడు దుంపట్లా తయారయ్యారనేది
ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది అది. ఆ పక్కనున్న స్పార్క్ హోటల్లోనే కూర్చుని సెటిల్మెంట్. ఎక్కడ భూములు, ఎక్కడ కడప, ఎక్కడ పులివెందుల, ఎక్కడ జమ్మలమడుగు, ఏంటి సార్ ఇది? అదంతా ఎంతవరకు తెలుసు? ఈ మేము పబ్లిక్లో ఉంటాం, డెప్త్కి వెళ్ళే మనుషులు కాబట్టి మా దృష్టికి వచ్చినాయి. మేము ఎవరి మీద బ్లేమ్ చేయాలని కాదు, ఎలా పబ్లిక్ ఆస్తులు దోచుకోవాలనే కదా మీరు ఆ సివిల్ చట్టం తెచ్చింది. అదే కదా మీ మైండ్కి. పబ్లిక్ అంతా ఏమనుకున్నారో తెలుసా?
జన సైనికులు మొదటి నుంచి కూడా Pawan Kalyan గారిని సీఎం చేయాలని ఒక కోరిక, బలమైన కోరిక ఉండేది.
తెచ్చచ్చు.
NDA కూటమి ఈ రోజున బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చింది. ఎందుకు ఈ రోజున Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు? సీఎం సీఎం అని చెప్పి అందరూ కోరుకున్నారు. Pawan Kalyan గారిని ముఖ్యమంత్రిగా చూడాలనేది బలమైన కోరిక. ఈరోజు డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నారు, హ్యాపీగా ఉన్నారా?
మేము హైదరాబాద్ హైదరాబాద్ వెళ్ళాలని బస్సు ఎక్కామండి. కోదాడ వరకే నా దగ్గర డబ్బులు ఉన్నాయి. ఏం చేస్తాం, కోదాడ వరకే బాబు అక్కడ దిగే అన్నాడు. అక్కడ దిగేద్దాం అనే ఉద్దేశంతోనే ఎక్కాం బస్సు. ఎక్కిన వాళ్ళని బస్సు ఎక్కారు, మన బస్సు ఎక్కారని చెప్పి మనం అసలు ఇంతమంది ఇంత స్ట్రెంగ్త్గా మన గెలిపించారని చెప్పి ఈ ఓనర్లు అందరూ ఈ హనుమంతుని సైన్యం అంతా కూడా ఆ రోజు రాముల వారికి ఆ లంకలో ఉన్నటువంటి సీత దగ్గరికి వెళ్ళి సీత బతికే ఉందని అంగుళికం తీసుకొచ్చి ఆంజనేయుడు ఏ విధంగా ఇచ్చాడో సీఎం పదవిని తీసుకొచ్చి వాళ్ళ చంద్రబాబుకి ఇచ్చిన చరిత్ర Pawan Kalyan Pawan Kalyan జన సైనికులదని చెప్పడంలో ఎలాంటి ఇది లేదు. మన స్తోమత, మన ఆర్థిక పరిస్థితి, అక్కడ ఎనిమిది మందిని నిలబెట్టి దెబ్బతిన్నాం, ఇది కాదు పద్ధతి, కొన్ని మార్చాలి అని చెప్పి ఐదంచెల వ్యూహం తీసుకుని దివి తాలూకాలో పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో వచ్చిన ఉప్పెన లాంటి వారాహి యాత్రని పురస్కరించుకుని ఈ వారాహి యాత్రతో బయలుదేరాడు తూర్పు నుంచే. ఆ బయలుదేరిన విధానం కానీ, ఆ వారాహి తల్లి ఈయన మీద ఉన్న కరుణ కానీ, అతను అనుకున్నటువంటి చంద్రబాబు అనేవాడిని సీఎం చేయాలి, అతని ద్వారా రాష్ట్రాభివృద్ధి చేయాలి, ఆ రాష్ట్రాభివృద్ధి చేసే విధానంలో నేను కూడా భాగస్వామిని కావాలనుకున్నాడే కానీ నేను సీఎం అవుదామని అతను అనుకోలే. ఇట్లాగే చేసుకుంటూ పోతుంటే జగన్ గారు ఇవాళ ఫెయిల్ అయ్యారు, చంద్రబాబు గారు చేసుకుంటూ వస్తున్నారు. చేసే అవకాశాన్ని Pawan Kalyan గారికి కల్పించారు. అంతకుముందు ఉప ముఖ్యమంత్రులుగా ఐదుగురు ఉన్నారు.
ఒక కాపు, ఒక ఎస్సీ, ఒక బీసీ, ఇంకోళ్ళు ఇంకోళ్ళు, ఏ ఒక్కళ్ళకన్నా ఈ ప్రిఫరెన్స్ ఉందా ఈ రాష్ట్రంలో? ఒక ఉప ముఖ్యమంత్రికి ఇంత గౌరవ మర్యాదలు ఉన్న చరిత్ర ఎప్పుడన్నా ఉందా? విశ్వాసం చంద్రబాబు గారు జైలుకి వెళ్ళిన తర్వాత చంద్రబాబు గారి ప్రవర్తనలో చాలా మార్పు వచ్చిందండి. ఏంటంటావేమో, తనామనా తెలుసుకున్నాడు, రూపాయి విలువ తెలుసుకున్నాడు, టైం విలువ తెలుసుకున్నాడు, ఫుడ్ విలువ తెలుసుకున్నాడు.
జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత
నేను లేనప్పుడు నా పార్టీ మెయింటైన్ చేసింది ఎవరు, ఎవరు నా కోసం వచ్చిందో తెలుసుకున్నాడు. వాళ్ళని వదులుకోకుండా వాళ్ళందరినీ నేను కాపాడుకోవాలి అని చెప్పి తెలుసుకున్నాడు. అర్ధరేత్రి ప్రాణాలకి తెగించి ఇంతమంది పారిశ్రామికవేత్తలు నా కమ్మోరు ఉన్నారు, నా పార్టీలో ఉన్నారు, నా పార్టీకి వదిలేసి పారిపోయారు. ఎక్కడ ఆస్తులు జప్తు చేపిస్తాడో, ఈడీని పంపిస్తాడో, కేసులు పెడతాడోనని భయంతో పారిపోయారు. పారిపోకుండా ఉంది అమరావతి రైతులు ఒకటి, పారిపోకోకుండా అన్నిటికీ తెగించి వచ్చి నీకోసం నడి రోడ్డు మీద పడుకుంది Pawan Kalyan గారు. అలాంటి Pawan Kalyan కి మనం మేలు చేయకపోతే, పబ్లిక్ అనాలిసిస్ చెప్తున్నానండి నేను, ఇవాళ మనకు బతుకుండదు. మనం ఎన్ని పథకాలు పెట్టినా ఎన్ని చేసినా రేపొద్దున మరలా Pawan Kalyan లేకోకుండా నేను ఒంటరిగా వెళ్తే రేపొద్దున ఇదే ప్రజలు నన్ను చేదరిస్తారు. సిపిఎంని మింగేశాడు, సిపిఐని మింగేశాడు, బీజేపీని మింగేశాడు, ఆల్రెడీ వేరే పార్టీలను కూడా మింగేశాడు. ఇవాళ Pawan Kalyan కూడా రెండు వేల పద్నాలుగులో ఒకసారి మింగాడు, కానీ గొంతు దాకా వచ్చి మళ్ళీ బయటకు వచ్చాడు, పుంజుకున్నాడు. ఎవరో మింగలేని విధిగా బలమైన ఒక శక్తిగా, నిజాయితీ పరుడుగా నిలబడ్డాడు. ఇవాళ ఎక్కడ కడప నిన్న చూడండి, ఎక్కడ ఇచ్చాపురం, ఎక్కడ శ్రీకాకుళం, ఎక్కడ పాలకొల్లు, ఎక్కడికి వెళ్ళినా పవన్ పవన్ పవన్, ప్రతి ఇంట్లోకి వెళ్ళిపోయాడు Pawan Kalyan. అలాంటి Pawan Kalyan ని మీరు ఏం ఆపగలరు? చూడండి జనవాణి కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి ఎలా వెళ్ళిపోయాడు. ఆయనకి ఏమన్నా ఆశ ఉందా? ఆయనకేమన్నా ఒక పుచ్చలపల్లి సుందరయ్యలాగా ఆయన చెప్తాడే పద్దాగా, ఒక చెగువీరాలాగా నిస్వార్థంగా
అంటే సీఎం సీఎం అవ్వాలని ప్రతి ఒక్కరు ఒక కోరిక ఉంటుంది కదా, ఒక పార్టీ పెట్టినప్పుడు రాష్ట్రానికి ఒక సీఎం కావాలనే కోరిక ఉంటుంది.
కోరిక ఉన్నా కానండి కోరిక తీరటానికి కుదరాలి. అది భవిష్యత్తులో అవుద్దేమోనండి, భవిష్యత్తులో అవుద్దేమో. అతను కోరుకుంటే నేనే ఇస్తా, ఒక సంవత్సరం అయినా రెండు సంవత్సరాలు అయినా. స్వయంగా చంద్రబాబు గారు చెప్పారు, ఆయనలో మార్పు కనపడుతుంది. ఇన్ని బాధలు పడి ఇంత ఇదిగా ఇదయ్యి యాభై ఏడు రోజులు జైల్లో ఉండి చంద్రబాబు గారు కూడా ఆపదలో ఆదుకున్నటువంటి, ఆపదలో ఆకలితో ఉన్నవాడికి ఆక్సిజన్ పెట్టి అన్నం పెట్టి లేపి వాళ్ళ రాష్ట్ర పగ్గాలు ఇచ్చినటువంటి వాళ్ళకి అన్యాయం చేస్తే భగవంతుడు ఉండాడు, భగవంతుడు చూస్తాడు. అయితే ఇవాళ Pawan Kalyan సెక్యూరిటీగా కూడా చాలా ప్రాబ్లం ఉందండి. పవన్ అనేవాడు ఉంటే నేను సీఎం కాలేనని జగను టార్గెట్ పెట్టేసుకున్నాడు. పవన్ అనేవాడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరలా ఇప్పుడు ఎలా చేశాడు అలా నాకు సపోర్ట్ చేయకపోతే నాకు భవిష్యత్తు ఉండదు, నా బిడ్డ మళ్ళీ సీఎం కాలేడని చంద్రబాబు పెట్టేసుకున్నారు. ఈ janasena సైనికులకు ఒకటే చెప్తున్నానండి, ముందు పవన్ అనేటటువంటి నిజాయితీ పరుణ్ణి కాపాడుకుంటే రాష్ట్రం బాగుంటుంది. ఎందుకంటే అతనికి స్వార్థం లేదు.
పుచ్చలపల్లి సుందరయ్య గారు లాగా ఆస్తులన్నీ ప్రజలకు దారబోసినాడు. ఒక మేఘాలయ ముఖ్యమంత్రి సర్కార్ లాగా పన్నెండు వేలు జీతం తీసుకుని ఆయన పనిచేస్తున్నాడు, చేశాడు. నాలుగు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉండి కూడా రూపాయి ఆశించలా. ఇవాళ అలాగే Pawan Kalyan ఏమైపోతాడు? ఆ సినిమాలు కూడా వద్దంటున్నాడు. ఎలా మెయింటెన్స్ అవుతాడు? ఫ్యామిలీలు ఎలా మెయింటెన్స్ అవుతాయి?
అంటే పూర్తి స్థాయిలో ఈయన రాజకీయాలు ఉంటే సార్ ఉంటే ఉండడం మంచిది అంటారా, లేదంటే సినిమా కూడా చేస్తే బెటర్ అంటారా?
పూర్తి స్థాయి ఉంటే ఫుడ్ ఎవరు పెడతారండి? గడ్డి మామ దగ్గర కుక్కల్లాగా తయారైతే ఇవాళ బంగారపు స్పూన్తో రాజకీయ నాయకులకి నిన్నటిదాకా ఉద్యోగస్తులందరూ కలిసి తినిపించారు లంచాలనేటటువంటి మటన్ దమ్ బిర్యానీ. మిగిలింది వాళ్ళు ఇళ్ళకి తీసుకెళ్లారు. ఇవాళ ఇదే Pawan Kalyan వచ్చేసరికి Pawan Kalyan వచ్చేసరికి Pawan Kalyan వచ్చేసరికి వీళ్ళు తినడానికి లేదు, డిఫెండెడ్ ఆన్ శాలరీ, రాజకీయ నాయకులు తినడానికి లేదు.
ఇట్లాంటి వ్యవస్థని ఇట్లాంటి వ్యవస్థను ప్రక్షాళన జరుగు ప్రక్షాళన చేస్తారంటారా Pawan Kalyan?
తింటే ఈయన చూస్తున్నాడు, ఎవరన్నా తింటే మాకు చెప్పండి, మేము యాక్షన్ తీసుకుంటాం, ఇన్ కేసు నేను తప్పు చేసినా కానీ నా మీదైనా మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పి డైరెక్ట్ చెప్పేశాడు. ఇంకెక్కడండి అట్లా ఎట్టా కుదురుద్ది Pawan Kalyan గారు రాజకీయాల్లో? మన ప్రాణాలకు కూడా ముప్పు ఉందండి. దయచేసి మీ సెక్యూరిటీ పెంచుకోండి, మీ కేడర్ను కూడా మీ ఎమ్మటే పెట్టుకోండి, మీ పర్సనల్ సెక్యూరిటీని ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మీరు చాలా అడ్డంగా తయారు ఇవాళ ప్రజలకి, ఇవాళ ఈ ప్రజానాయకులకి. అందరూ కరప్షన్కి అలవాటు పడిపోయారండి, ఎడిట్ అయిపోయారు ఎయిటీ పర్సెంట్ మందు గంజాయికి ఎలా రాష్ట్ర ప్రజలు, అలా అధికారులు కూడా కరప్షన్కి అలవాటు పడిపోయారు. కాబట్టే కదా ఐఏఎస్ ఐపీఎస్లు చదివినటువంటి ఉన్నత ఐపీఎస్లను కూడా ఐఏఎస్లను కూడా ఇవాళ పదహారు పదిహేడు మందిని పక్కన పెట్టారంటే why you have support to the goondas? ఎందుకు సపోర్ట్ చేశారు? ఎంత కష్టపడితే మీరు ఐఏఎస్లు అవుతారు? ఐపీఎస్లు, నా కొడుకు ఐఏఎస్ అంటే ఒక తండ్రికి ఎంత ఆనందం చూడండి. ఆ రోజు వాళ్ళ నాన్నగారిని నమ్మి సుబ్రహ్మణ్యం గారు కానీ ఇంకోళ్ళు కానీ శ్రీలక్ష్మి కానీ ఏ విధంగా జైలు పాలైపోయారు. అదే పరిస్థితి ఇవాళ మీకు అవసరమా?